నమస్తే ఆంధ్రాలో బాగున్నారు. నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే Andhra Telangana TET D S C J L D L సంబంధించినటువంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు pikkipower YouTube channel చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఈరోజు తెలుగు సాహిత్యంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలుగు భాషా చరిత్రకు సంబంధించినటువంటి టాపిక్ను తెలుగు మాండలికాలు ప్రమాణ భాష అనే అంశాన్ని ఈరోజు చెప్పదలుచుకున్నాం ఫ్రెండ్స్. అసలు మాండలికం అంటే ఏంటి, అసలు ప్రమాణ భాష అంటే ఏంటి అనేది ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. మాండలికము అనగా ఒక మండలానికి సంబంధించిన దాన్ని మాండలికం అంటారు. మాండలికంపై మొట్టమొదట పరిశోధన చేసింది జార్జ్ వెంకర్, జర్మనీ, పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఈయన జన్మించారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత భారతదేశంలో మొట్టమొదట మాండలిక పరిశోధన జరిగిన భాష మలయాళం, ఇది కేరళ అని చెప్పుకోవచ్చు. మండలం అనగా దేశ భాగము, నేటి జిల్లా, జనగుంపు, రాశి అనే పదాలతో చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఆంగ్లంలో డైలెక్ట్ డైలెక్ట్ అని, మాండలిక భాషకు ప్రాంతీయ ప్రాదేశిక భాష లేదా ఉపభాష అని పిలుస్తారు ఫ్రెండ్స్. అట్లాగే భాషకు మార్పు సహజము. ఆ మార్పుల వల్ల భాషలో బహురూపత, వైవిధ్యం ఏర్పడతాయి. చారిత్రకంగా ఒక కాలంలో ఉన్న కాలాంతరంలో తుల్య రూపాలు ఏర్పడడం చారిత్రకం. వాండు వాడు ప్రాంతీయము ఒకే కాలంలో ఒక ప్రాంతంలో ఉన్న వాడుకకు మరొక ప్రాంతంలో ఉన్న వాడికి సమాన శబ్దాలలో తేడాను బహురూపత అంటారు. వచ్చాను మధ్య మండలం, వచ్చినాను దక్షిణ మాండలికం. ఇట్లా చూసుకున్నట్లయితే సాంఘిక మాండలికం, సాంఘిక వ్యవస్థలో మార్పులు ఆర్థిక సాంస్కృతిక పరమైన వ్యవహార మాటల్లో చెప్పడం ప్రశ్నించడమే ఈ తేడాను వర్గ మాండలికం అని అంటారు. చాప సాప లేదా నేదు, అట్ట గట్ట, వెండి ఎండి అనే పదాలు మనకు కనిపిస్తున్నాయి. Grierson linguistic survey of India Telugu మాండలికమును పేర్కొన్నాడు. దేశీయ వృత్తుల్లో జానపదుల భాషలో చేనేత వృ వ్యవసాయ వృత్తి పద పరిశోధన ఆధారంగా తెలుగు భాషా మాండలికాలను భద్రిరాజు కృష్ణమూర్తి గారు విభజించారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పూర్వ కళింగ మాండలికం, దక్షిణ మాండలికం, ఉత్తర మాండలికం, మధ్య మాండలికములుగా మనకి కనిపిస్తూ ఉన్నవి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పూర్వ మాండలికంలో తువ్వునేల, దుబ్బునేల, మధ్య మాండలికం, దక్షిణ మాండలికంలో తువ్వునేల, ఉత్తర మాండలికంలో దుబ్బునేల, తువ్వునేల. పూర్వ మాండలికంలో మోట ప్రథమ పదం మోట్, తర్వాత దక్షిణ మాండలికంలో కపిల, కపిలే, ఉత్తర మాండలికంలో మోట, మోట. పూర్వ మాండలికంలో మధుముఖి తూము దక్షిణ మాండలికంలో వాడతారు, తూము వాడతారు, తూము వాడతారు. పూజు, పూదు, కాడి, కాడిమాను, కాడికు, కాండి, కాని, కాడి, నాగలి, నాగలి, మడక, నాగలి, నాగం, మేడి, మేడితోక, పాలె, పాల్, ముడి, నక్కు, కర్రు, కారు, కర్రు, కర్రు, ఏటికర్ర, నోగ నగ, ఏటికర్ర ఏటికోల ఏడికర్ర, పేడ పేడ పెండ పేడ, ఉండ గాను గాలు గారె గిర్ర పయ్య చక్రం, ఆనపకాయ సొరకాయ ఆనంగాయ సొరకాయ, గోంగూర గోగాకు పుంటికూర గోంగూర, చోడు చోళ్ళు రాగి తమిద తమిద, గంటె గంటె సజ్జ సజ్జ సజ్జ, పైసే పయ్యే ఉర్దూ పదం నుంచి తీసుకొనబడింది పయ్యే, గాబు కలుపు కలుపు గాబు కలుపు, ఎలుగు కంచె కంచె కర ఎలుగు కంచె కంచె. చేనేత వృత్తి పదాలు మనకు కనిపిస్తూ ఉన్నవి. ఆసు ఆసుమాను తానే ఆసు, చిలప చిట్టి చిలప ఇచ్చి చిట్టి చిలప, నాడే నేడే కొమ్మ నాడే నే నాడే, పైన పన్నె పన్నె పనే పన్నె పని పన్ని, పోము పోగు పోగు పోగు, రాట్నం రాట్నం రాట్లం రాట్నం రాట్నం రాటం. ఇంటి పదాలు చూసుకున్నట్లయితే ఇంటి పదాలు పునాది బునాది గునాది పునాది పునాది పునాది, చూరు చూరు చుంచు చూరు చూరు, గొలుసు చిలుక గొండ్లెం గొండ్లెం. ఒకే మండలములో రెండు పద రెండు బై మూడు పదాలుంటే అవి ఉపమాండలిక భేదాలను సూచిస్తాయి. ప్రజలు మధ్య వ్యవహారిక ప్రాబల్యం వ్యవహారిక ప్రాబల్యం సన్నగిల్లడమే ప్రాంతీయ భేదాలు ఏర్పడడం కారణం. ప్రతి మాట వాడుకలోనూ మిగిలిన మూడు మండలాలలో ఏదో ఒక దానిని కలవడమే మధ్యాంధ్ర మాండలిక వ్యవస్థలో విలక్షణత. అందుకే మిశ్రమ వ్యవహార మండలం అంటారు. ఏదో ఒక వర్గానికి చెందిన ఒకే అర్థాన్ని ఇచ్చే వాడుక పదాలను సేకరించి వాడుతున్న పదాలకు ఒక్కొక్క దానికి ఒకే సంకేతం పెట్టుకొని తెలుగుదేశం పటంలో గుర్తించాలి. పదాల వాడుక మారిన చోట సంకేతం మార్చాలి. ఈ విధంగా తయారు చేసిన పటాలను మాండలిక పటాలు అంటారు, డైలెక్ట్ అంటారు. ఉండ, చక్రం, గారె, గాను ఒకే రకమైన సంకేతాలు అన్నీ ఒకవైపు వచ్చేటట్లు వేరు చేసి పటంలో గీసిన గీతను వ్యవహారిక భేదరేఖ అంటారు, లెస్ క్లాస్ అంటారు. వ్యవహారిక భేదరేఖలే భాషా మాండలిక సరిహద్దులు. పదాలు పద పదాలు ఆధారంగా గీసిన పటాలను వర్డ్ అట్లాస్ అని, ధ్వనుల ఆధారంగా గీసిన పటాలను ఫొనెటిక్స్ అట్లాస్ అని, వ్యాకరణ విశేషాలను లక్ష్యంగా గీసిన పటాలను గ్రామటికల్ అట్లాస్ అని. తెలుగులో మాండలిక పరిశోధన నేటి వరకు కూడా భాషా మండలాలు నిరూపించే ఉద్దేశంతో కూడా పదాలు వాడుక లక్ష్యంగా చేశారు. కొత్త మాటలకు ఆధారమైన కేంద్రాన్ని ఫోకల్ ఏరియా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో నారు, తూకం వాడుక ఉండగా ఇతర తెలంగాణ ప్రాంతంలో నారు అని అంటారు. మార్పులకు లోను కాకుండా దూర స్థలాల్లో కొన్ని పాత మాటలు వాడుకలో నిలుస్తాయి. అటువంటి ప్రాంతాన్ని రిలిక్ ఏరియా అని అంటారు. ఆదిలాబాద్లో నారు, ఇంజు మూల ద్రావిడ అనే పదానికి నీర అంటారు. చూసుకున్నట్లయితే పూర్వ మాండలికంలో వరినా వరినారుకు ఆకు అని, మిరప పొగ పొగనారుకు నారు అని అంటారు. మిగిలిన అన్ని మాండలికాల్లో నారు అనే పదం వాడుతారు. తెలంగాణలో వరి నారుకు బదులు తూకం అని వాడుతారు. చెవుడు, చెముడు అనే పదాలు రాయలసీమ, శ్రీకాకుళం ప్రాంతాల్లో వాడుతారు. ఇవి పురాతన వ్యవస్థ ప్రాంతానికి చెందినవని, దీని ఆధునిక సంక్షిప్త రూపం చెడు. చెవుడు కట్టెముల్లె, చెవుడు కర్ర, చెవుడు దారం, చెవుడు పులుపు అనే పదాలకు అర్థం నేస్తున్న గుడ్డపోగు కాకుండా పోకుండా అడ్డంగా కింద వైపుకు బెర్రుకోసలు పెట్టే కర్ర. శ్రీకాకుళం, రాయలసీమ కొన్ని ప్రాంతాల్లో చేతితో నూలు చుట్టే పనిముట్టును పరిటె అని, మిగిలిన ప్రాంతంలో పంటె అని, పరింటె అని మూల రూపం. కళింగ మండలంలో పామరులు లకారం బదులుగా నకారం ఉచ్చరిస్తారు. టకారం తకారంగా వాడుతారు. అంటాడు, అంతండు, లేదు, నేదు. తెలంగాణ ప్రాంతంలో ఆ ఆలు పరమైనప్పుడు వకారం లోపించి జానపదం వాడుకలో కనిపిస్తుంది. వచ్చిండు, అచ్చిండు, వాన, ఆన. తెలంగాణ మాండలికంలో త్రికములు ఆ ఆ ఈ ఏ ల స్థానములో గా గా గీ గీ అట్ట గట్ట లు వస్తాయి. వర్ణ వ్యత్యయం వల్ల రల్, లార్, లర్గా మారడం. బర్ల, బ్రల్, ఊర్లు, ఊర్ల తెలంగాణలో వాడుతారు. శిష్టవర్గం, జానపద వర్గం. ఒత్తులు నిలుస్తాయి భాగవతం ధర్మం. ఒత్తులు పోతాయి భాగవతం ధర్మం. ప్రాణులను మహాప్రాణులు పలుకును, మహాప్రాణులు పోతాయి. ఆకారంలో నిలుస్తుంది. అరవిల్లు రోహిణి. అకారం నిలవదు. అరవిల్లు రోహిణి. ద్విరుక్త చకారం నిలుస్తుంది. చౌడు చుక్క పలచన పద చకారం సకారంగా అవుతుంది. నవుడు చుక్క. పదాది వకారంగా నిలుస్తుంది. విల్లు వీధి వెండి. పదాది వకారంగా పోతే ఇల్లు ఈది ఎండి అని పదాలు వస్తున్నాయి. సంయుక్త హల్లులు నిలుస్తాయి. హల్లులు సమీకరణం పొందుతాయి. మరియు భక్తి చేశాడు కలెక్టరు, భక్తి చేస్తాడు కలెక్టరు సర్వభక్తి. సస్సాలు భేదం ఉంటుంది. శాస్త్రీయ భాష కాసు సస్సార సకారం అవుతాయి. క్షేత్రీయ భాష మూర్ధన్య దంత్యమూలం భేదం ఉండును. పల్యం మూర్ధన్యం దంత్యమూలాలు భేదం ఉండదు. ప ప వేరుగా పలుకుతారు. ఆఫీసి కాపీ తోపు. పా కూడా పాలాగా పలకబడుతుంది. ఆఫీసు. పదాది గకారం దేశ పదాల్లో నిలుస్తుంది. గా అనేది వర్ణం గే గాగా మారుతుంది. గట్ట గడ్డి గండి అనే పదాలు పలుకుతాయి. గెట్ట గెండ గెండి, గెడ్డి. అధిక భాషల వ్యవహారంలో దక్షతలకు సంస్కారవంతులని భావన. భాష రాజకీయ, ఆర్థిక, సంస్కృత ప్రాధాన్యత గల విద్యావంతుల భాషను ప్రామాణిక భాష అంటారు. దీనిని సిపి బ్రౌన్ వర్ణించాడు. గోదావరి, ఉభయ గోదావరి భాషను ప్రామాణిక భాష అని సిపి బ్రౌన్ అన్నారు. ప్రామాణిక భాష రెండు మూడు రకములు: సాహిత్య, వ్యవహారిక, ప్రాంతీయ. ప్రామాణిక భాష నిర్వహించవలసిన ప్రధాన పనులు భాష ఏకీకరణం, ప్రతిష్టాపాదకత, నిర్దేశత. ప్రామాణిక భాష పద్ధతులు ఆరు రకాలని టేనరుగా పేర్కొన్నారు. భద్రరాజు కృష్ణమూర్తి గారు ఐదని అన్నారు. పిలుచు, పిలవదు, కలియు, కలవదు, కురియు, కురవదు, నెరయు, నెరవదు అనే పదాలు శిష్ట భాషలో చేరాయి. ప్రా ప్రామాణిక భాషా పద్ధతులు ఆరు రకాలని టేనర్ పేర్కొన్నారుగా భద్రరాజు కృష్ణమూర్తి గారు ఐదని చెప్పారు. పిలిచదు, పిలవదు, కలయదు, కలవదు, కురియదు, కురవదు, నెరయను, నెరవదు అనే పదాలు శిష్ట భాషలో చేరాయి. ప్రామాణిక రూపాలు కోడు, నేను, పీకు కాను, తెలియదు, తెలియదు, తెలవదు అప్రామాణిక రూపాలు. ఒకే కాలంలో ప్రామాణికం అనేది మరో కాలంలో ప్రామాణిక కాకపోవచ్చు. ఉదాహరణ, నన్నయ్య భాష గజదవదసింది వాడు చెప్పే నేడు దీనిని ప్రామాణికం అంటున్నారు. వాడు చెప్పే ప్రో ఒక ప్రాంతంలో శిష్టం అనేది మరో ప్రాంతంలో కాకపోవచ్చు. రాయలసీమ వస్తా, పోతా, వచ్చునాడు. కానీ ఈ పదాలు కోస్తాలో ప్రామాణికం కాదు. సాంఘిక షరతుల కారణంగా తద్భవాలకు, దేశీయాలకు విలువ తగ్గి తత్సమాలకు, అన్ని దేశాలకు విలువ పెరుగుతుంది. కూడు, బువ్వ, కథ, మంగలి, చాకలి, గొల్ల, పొద్దు దేశాలు. అన్నం, కథ, కర్షక, రజక, యాదవ, రోజు అన్ని దేశాలు. ఉత్తమ రచనల ద్వారా మాండలిక పదాలు ప్రామాణిక భాషలో చేరుతాయి. అనపకాయ, సొరకాయ, బోగట్ట, సంగతి, చెక్క, వక్క. శిష్టతేర భేదం అనేది రెండు వర్గాలుగా వాడుకలో ఉన్న ఉచ్చారణ, వ్యాకరణ కార్యాలు, పదాలు, ఆశ్రయాలు ఉంటుంది. ప్రామాణిక భాష లక్షణాలు. ప్రామాణిక భాషా లక్షణాలు: ఎక్కువ మంది ప్రజలకు సమ్మతం అగునది. ఒక వ్యక్తి ప్రామాణిక భాష నేర్చుకోవడమే విద్యావంతుడు అనిపించుకోవడానికి లక్షణం. విజ్ఞాన వ్యాపక సాధనాలన్నీ ఈ భాషలోనే ఉంటాయి. ప్రమాణ భాష వ్యవహారతలో సంస్కృత వైజ్ఞానిక ఐక్యతకు గుర్తు. ప్రాచీన కావ్య భాష నేటి ప్రమాణ భాష కలవి. అరబిక్, తమిళం. తెలంగాణ భాషలో చెంచా, లైటు కొట్టడం అనే మాటలు ఉన్నాయి. మూల ద్రావిడ ఇ నుండి నేను, నా ఏర్పడ్డాయి. వృత్తి పదకోశాలపై పరిశోధన గ్రంథాలు: వ్యవసాయ వృత్తి పదకోశం భద్రిరాజు కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల అరవై రెండులో రాసినారు. చేనేత వృత్తి పదకోశం భద్రిరాజు కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాసినారు. మత్స్య పరిశ్రమ వృత్తి పదకోశం తోమాడ దోనప్ప గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాసినారు. వాస్తు పదకోశం బూదరాజు రాధాకృష్ణ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రాసినారు.
కుమ్మర వృత్తి పదకోశం జిఎన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాసినారు. వడ్రంగి వృత్తి పదకోశం జిఎన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాసినారు. మేదర సంబంధిత వృత్తి పదకోశం పోరంకి దక్షిణామూర్తి గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో రాసినారు. హస్తకళలు బోధరాజు రాధాకృష్ణ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాసినారు. మాండలికాలపై పరిశోధన గ్రంథాలు ఏమి వచ్చినవి అవి కింద విధంగా చూపిస్తూ ఉన్నాను. తెలుగు మాండలికాలు కరీంనగర్ బోధ బోధరాజు రాధాకృష్ణ, కళింగాంధ్ర మాండలికాలు జిఎస్ చలం, తెలుగు మాండలికాలు తెలుగు అకాడమీ, శ్రీకాకుళం ప్రజల భాష వివి బాలకృష్ణ శర్మ. My video నచ్చినట్లయితే మాండలికాలపై పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. My YouTube channel కోసం మరిన్ని వీడియోల కోసం pikkipower యూట్యూబ్ ఛానల్ సందర్శించండి. కాబట్టి తర్వాత వీడియోలో భాషా సరస్వతికి సంబంధించినటువంటి అంశంలో కలుద్దాము.